కల్యాణలక్ష్మి లబ్ధిదారులను ఇబ్బందులకు గురి చేస్తే ఊరుకునేదే లేదన్నారు బీఆర్ఎస్ MLA Madhavaram Krishna Rao. Kukatpally నియోజకవర్గంలో కల్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ నిలిపివేతపై ఆయన మండిపడ్డారు. నియోజకవర్గంలో ఐదు వందల యాభై మంది లబ్ధిదారులకు చెక్కులు నిలిపివేయడం దుర్మార్గమని అన్నారు. చెక్కుల కోసం నెల రోజుగా లబ్ధిదారులు తన ఇంటి చుట్టూ తిరుగుతున్నారని చెప్పారు. ఈ విషయంపై అధికారులను ప్రశ్నిస్తే మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులకు చెక్కులను అందిస్తామని చెప్పారన్నారు. ఎమ్మెల్యే రావడం అధికారులకు ఇబ్బంది అయితే అధికారులే పంపిణీ చేయాలని సూచించినట్లు ఎమ్మెల్యే మాధవరం తెలిపారు.
ఒక్క నిమిషం వినండి సార్, నిమిషం వినండి. మీరు రోజుల నుంచి నేను అడిగి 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 నాకు మీ దగ్గరనే లేట్ అయింది ఇంతకుముందు, అయినా వచ్చినాయి వచ్చినాయి దగ్గర పెట్టుకోరు.
సార్ సార్
నేను ఎంత బతిలాని ఇస్తలేరు. నేను రాకున్నా సరే మీరు ఇచ్చేయండి, నేను రాను కావాలంటే మీరు ఇచ్చేసుకోండి. మీరు ఇచ్చేసారు నిరుపేద నాడు రోజు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. మీరు ఏం చేస్తారు? ఆన్లైన్ లో ఎమ్మెల్యే గారి దగ్గర పెండింగ్ ఉన్న వస్తుంది.
అట్లా లేదు సార్, నా ఆల్రెడీ నా దగ్గర పెండింగ్ ఉంటే నా దగ్గర పెండింగ్ వస్తుంది సార్. మీ అన్ని పెండింగ్ అయిపోయాక నా దాంట్లోకి వచ్చేస్తుంది.
ఇన్ని రోజులు వన్ మంత్ నుంచి చెక్లు వచ్చి ఏం చేసుకుంటారు?
అవును సార్, అది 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 కరెక్ట్ కాదు సార్, అది కరెక్టే సార్.
మరి ఏం చేయాలి ఇప్పుడు? నన్ను నన్ను ఏం చేయమంటారు?
అవును.
రేపు పదకొండు గంటల లోపల మీరు గిట్ట ఇవ్వకపోతే, పదకొండు గంటల లోపల మీరు ఇవ్వకపోతే నేను మీ దగ్గరకు వచ్చి ధర్నా చేసి కూర్చుంటే అంతకన్నా నేను ఏం ఉన్నాను. గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యేను డెబ్బై రెండు వేల మెజారిటీతో గెలిపించి కూకట్పల్లి ప్రజలు నాకు. నేను కల్యాణలక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడు, షాద్ ముబారక్ చెక్కులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి ఇరవై నాలుగు గంటల్లో చెక్కులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కల్యాణలక్ష్మి ఇచ్చిన నుంచి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పెట్టినటువంటి స్కీమే నిరుపేదలకు అదొక మంచి అవకాశము, వాళ్ళ పెళ్లిలకు ఉపయోగపడుతుంది, అప్పులు చేస్తారని చెప్పి బాధపడుకుంటూ ఆ రోజు లక్ష రూపాయలు కల్యాణలక్ష్మి చెక్కులు ఇవ్వమని చెప్తే మీరు ఇవ్వకుండా నెల రోజుల నుంచి కూకట్పల్లి కాన్షియన్స్ లో ఆపడం అనేది దుర్మార్గమైన విషయం. రెండోది, మీరు ఇక తులం బంగారం ఇస్తామన్నారు. ఆ తులం బంగారం పక్క పెట్టినా కూడా ఆ లక్ష రూపాయలు అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి లక్ష రూపాయలు మీరు ఇవ్వకుండా నిరుపేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. నేను మళ్ళా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, నేను రాకమంటే రాను, కానీ మీరు నిరుపేదలకు ఇచ్చేయండి, మండలాఫీస్ నుంచి అలాట్ చేయండి. మీకు నేను వస్తే బాధపడతారు, ఎమ్మెల్యే వస్తే ఇయ్యొద్దు బాధపడతారు అనుకుంటే మీరే ఇవ్వండి అని చెప్పాను నేను.